అక్టోబర్ 28వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే అక్టోబర్ 28వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, వారికి jarigedhi తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతాము అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకో.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే కనుక ఈ యొక్క రాశి అనేది అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడు అధిపతి. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి శనిదేవుడే అయినప్పటికీ వీరి ఆశయాలకి అలానే వీరి యొక్క కలలకి గమ్యాలకి చేరుకోవడానికి శనీశ్వరుడు ఎంతగానో సహాయపడతారు. కానీ చాలామందిలో ఉండే కుంభరాశి వారికి తెలియని అంశం ఏమిటి అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి వీరికి ఎప్పుడు కష్టాలే ఉంటాయి అనుకుంటారు. ముందుగా మనం శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందగలగాలి. అప్పుడే మన దశ అనేది మారుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మన జీవితంలో తిరుగులేని అదృష్టం, ఐశ్వర్యం అనేది వస్తుంది. తిరుగులేనటువంటి రాజయోగాన్ని కూడా పొందుతారు. అలానే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. శనిదేవుని యొక్క ఆజ్ఞ ఒక్కటి ఉంటే చాలు. ఇలా శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే గనక వారికి తిరుగులేని రాజయోగం అనేది ఉంటుంది. అలానే వారికి అదృష్టం కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు శనీశ్వరుణ్ణి ప్రతి శనివారం రోజున పూజించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలా చేస్తూ ఉంటే వీరికి రోజు రోజుకి సమస్యలు అనేవి తగ్గుతూ వస్తాయి. వీరి సమస్యలు అనేవి తగ్గిపోవటమే కాకుండా వీరికి అనుకూలంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ప్రతికూలమైనటువంటి శక్తుల నుండి కూడా బయటపడతారు. కాబట్టి తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే అంటే వీరికి ఉండే దోషాలు తొలగిపోతాయి. శనిదేవుణ్ణి పూజించటం, శనీశ్వరుణ్ణి పూజించటమే కాకుండా శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకోవటం, అలానే శనిదేవుణ్ణి నువ్వుల నూనెతో నల్లటి వస్త్రాలతో పూజించటం వల్ల మీకు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అప్పుడు మీరు ఏది అనుకున్నా ఖచ్చితంగా కూడా జరుగుతుంది. అలానే మీ జీవితంలో ఒక అద్భుతాన్ని కూడా చూడబోతూ ఉన్నారు. అది ఏమిటి అంటే గనక ఒక స్త్రీ మీ జీవితంలోకి రావటం కానీ, లేదా మీరు ఇష్టపడిన వ్యక్తి ఇక మీకు దక్కరు అనుకున్నటువంటి వ్యక్తి మీకు దక్కటం, అంటే మీ సొంతం కావటం వంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క October 28వ తారీఖు అలానే మంగళవారం రోజున కుంభరాశి వారికి వివాహం కూడా నిశ్చయమయ్యే అవకాశం ఉంది. వీరు మాటలు తక్కువగా మాట్లాడతారు, చేతలు ఎక్కువగా చేస్తారు. కాబట్టి వీరికి ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, October 28వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి అద్భుతం జరుగుతుంది అని. రాదు కాదు కూడదు అనుకున్నది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.